నమస్కారం, నా పేరు చిలకల శ్రీనివాసుల రెడ్డి. నేను ఈ బయోటోరియం నెట్వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఒక ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం Direct Selling అంటే ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది, ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ నిజమైనదా కాదా ఎలా తెలుసుకోవాలి, కస్టమర్ అండ్ సెల్లర్ ఎలా కమ్యూనికేట్ కావాలి అనే విషయాలన్నీ స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. What is direct selling? Direct selling అనేది ఒక Business Model. కంపెనీ ఉత్పత్తులను రిటైల్ షాప్ లేకుండా డైరెక్ట్ సెల్లర్ ద్వారా కస్టమర్కి అందిస్తుంది. ఇక్కడ face-to-face interaction ముఖ్యం. ఇది ఎంఎల్ఎం మల్టీ లెవెల్ మార్కెటింగ్తో చాలాసార్లు కలిపి చెప్పిన అసలు డైరెక్ట్ సెల్లింగ్లో ప్రొడక్ట్ బేస్డ్ బిజినెస్ తప్పనిసరి. History and legal background in India. Direct selling business ఇండియాలో పంతొమ్మిది వందల తొంభైలలో ప్రారంభమైనది. రెండు వేల పదహారులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ ఇచ్చింది. Ministry of Consumer Affairs Direct Selling Rules రెండు వేల ఇరవై ఒకటిలో అమలు చేసింది. ఈ నియమాలు అన్ని డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలకు తప్పనిసరి. Permissions and legal requirements. ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ నిజమైనదా అని తెలుసుకోవాలంటే ఎంసీఏ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో కంపెనీ రిజిస్ట్రేషన్ చూడాలి. జిఎస్టి రిజిస్ట్రేషన్ ఉండాలి. PAN, TAN, income tax filings ఉండాలి. స్టేట్ గవర్నమెంట్లో కూడా కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి. మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్స్ అఫైర్స్లో డైరెక్ట్ సెల్లింగ్ ఎంటిటీగా నమోదు అయి ఉండాలి.